అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటకు వెళ్ళేటప్పుడు మీరు మీ యొక్క నుదుటి పైన చందనంతో మీరు చందనం వర్తించుకోవాలి నుదుటి పైన. ఇలా చేయటం వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. సాయిబాబాను దర్శించుకొని మీరు పూజ చేసి ఇంటి నుండి బయటకు వెళ్ళండి. ఎలాంటి హాని అనేది మీకు కలగదు. ఇతరుల సాయంతో మీరు ధనాన్ని సంపాదించగలుగుతారు. దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం మాత్రమే. మీ జీవితంలో ఏదో ఉత్సాహభరితమైనటువంటి సంఘటన కూడా జరుగుతుంది. బహుకాలంగా ఎదురు చూస్తుంటే కనుక మీకు తప్పక రిలీఫ్ అనేది దొరుకుతుంది. మీ అవసరాలకు కావలసిన మొత్తం మీకు మీ చేతికి అందదు. సీనియర్ సభ్యుల మద్దతుతో ఉద్యోగులు కార్యాలయాలు బాగా పనిచేస్తారు. ఎవరికి కూడా డబ్బు అప్పుగా ఇవ్వకండి, లేకపోతే డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. మీరు గతంలో చేసిన కొన్ని తప్పుల నుండి గుణపాఠం నేర్చుకోవాలి. ఒక కార్యం నిమిత్తం ఆకస్మికంగా ప్రయాణం చేయాల్సి వస్తుంది. మీరు దేనిని నమ్ముతారో ఆ విషయమై ఇతరులతో ధైర్యంగా మాట్లాడండి. దీని వలన సంతోషంగా ఉంటారు. వృత్తి జీవితం ప్రోత్సాహకరంగా సాగిపోతుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు గుడ్ న్యూస్ వింటారు. ఈ రోజు మరి చూసినట్లయితే మీకు కొన్ని వృత్తి వ్యాపారాలు కొంత అనుకూలిస్తాయి. మీకంటే ఇతరుల పనిపై మీరు ఆసక్తి అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. వారు తమ దృష్టిని ఇక్కడ కేంద్రీకరిస్తే అది వారికి ఏదైనా హాని కలిగిస్తుంది. ఉద్యోగంలో పాల్గొన్న వ్యక్తులు ఏదైనా సమస్య ఉండవచ్చు. ఈ కారణంగా మీ ప్రవర్తనలో చాలా సానుకూల మార్పులు అనేవి వస్తాయి. సహకారం కూడా అందుకుంటారు. గందరగోళం ఏర్పడుతుంది, కానీ మీరు తెలివితేటలతోటి పరిష్కరించుకుంటారు. పాజిటివ్గా ఆలోచించండి. ఏదైనా పని చేసే ముందు మీ మనసు యొక్క పాజిటివ్నెస్ వల్ల మీరు స్వర్గాన్ని మీరు పొందగలుగుతారు. ప్రస్తుతానికి మీరు మీ పనిపై శ్రద్ధ పెట్టాలి మరియు భాగస్వామికి మీ మధ్య జరుగుతున్నటువంటి వివాదాల్ని పరిష్కరించుకోవాలి. ఇతరులతో చర్చించకూడదు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే బలహీనతగా ఉంటుంది. ఈరోజు మీరు ఇమ్యూనిటీ పెంచుకునేటటువంటి ఆహార పదార్థాలను సేకరించాల్సి ఉంటుంది. మంచినీటిని ఎక్కువగా త్రాగాల్సి ఉంటుంది. ఈరోజు మీరు కోలుకోవడం సమయం పడుతుంది. కారణంగా మీరు డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఆర్థిక నష్టాన్ని అనుభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతరుల పొరపాటు మీ సంక్షోభాన్ని కూడా పెంచుతుంది. ఇక విద్యార్థిని విద్యార్థులు తమ శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్నారు. లక్కీ సంఖ్య 70, లక్కీ కలర్ లేత గోధుమ రంగు. పరిహారంలో రామాలయాన్ని దర్శించండి. పేదలకు మరియు అన్నదానము చేయండి. బట్టలను దానం చేయండి. మీకు అంత శుభం కలుగుతుంది. దోషాలు పరిహారం అయిపోతాయి. పుణ్యము లభిస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.